biggboss సీజన్ 9 లైవ్‌లో ఈరోజు అంటే ఇప్పుడే ప్రస్తుతం కళ్యాణ్ దివ్యకి తనూజ విషయంలో గట్టిగా ఇచ్చి పడేశాడు. క్లారిటీ ఇస్తే గాని వదలు పెట్టను అన్నంతగా చెప్పాడు. అయితే ఇంతకీ ఏం జరిగిందో ఇప్పుడు చెప్తాను. గార్డెన్ ఏరియాలో తనూజ అలానే కళ్యాణ్ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక తనూజ అంటుంది, సుమన్ శెట్టి గారు అలా చిన్న పిల్లాడిలా ఏడవడం నేను అస్సలు తీసుకోలేకపోతున్నాను. చాలా చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా ఆలోచిస్తుంటే అంటే, ఎందుకు తనూజ ప్రతిదానికి ఆలోచించి అలా బాధపడుతూ ఉంటావు? లైట్ తీసుకో, ప్రతి వారం నామినేషన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే నీకే ప్రెజర్ అవుతుంది అని కళ్యాణ్ చెప్తాడు. అప్పుడు తనూజ అంటుంది, ఏమో కొన్ని విషయాల్ని నేను తీసుకోలేకపోతున్నాను. నేను భరణి గారిని మంచి పాయింట్ అంటే తన గేమ్ స్టార్ట్ చేస్తాడని చెప్పి నామినేట్ చేశాను. కానీ మళ్ళీ దివ్య చూసావా నన్ను ఎలా నామినేట్ చేసిందో, అసలు దివ్య తన గేమ్ ఆడుకోవట్లేదు, ఎంతసేపు నన్నే టార్గెట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని ఇక దివ్య కోసం చెప్తూ కళ్యాణ్ దగ్గర బాధపడుతుంటాడు. కళ్యాణ్ ఏమనుకుంటాడో ఏమో తెలియదు కానీ దివ్యని కడిగి పారేయాలని డిసైడ్ అయినట్టున్నాడు. ఇక తనూజ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత తనూజ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కళ్యాణ్ మాత్రం ఏం చేస్తాడంటే అక్కడే కూర్చొని చాలాసేపు ఆలోచిస్తాడు. ఒంటరిగా కూర్చుంటాడు, తల పట్టుకుంటాడు, అలా పడుకొని ఆలోచిస్తాడు. ఇంకా డిసైడ్ అవుతాడు, లేదు దివ్యని అడుగుతాను వెళ్ళి అని చెప్పేసి తనూజ కోసం కళ్యాణ్ స్టాండ్ తీసుకొని అక్కడి నుంచి లేచి వెళ్తున్నప్పుడు కళ్ళు కూడా అలా తుడుచుకుంటూ వెళ్తాడు. ఏమో ఎమోషనల్ అయ్యాడా ఏంటి అనేది క్లియర్గా చూపించడం లేదు లైవ్లో. ఆ తర్వాత ఏం చేస్తాడు, బెడ్రూమ్కి వెళ్తాడు. దివ్య తింటూ ఉంటే మాట్లాడుతూ ఉన్నప్పటికీ రీతు వస్తుంది, నా డ్రెస్ ఐరన్ చెయ్యు కళ్యాణ్ అని. సో తనకి హెల్ప్ చేసే టైంలో దివ్య వెళ్ళిపోతుంది బయటికి. మళ్ళీ దివ్య బెడ్రూమ్కి వచ్చే వరకు కూడా కళ్యాణ్ అక్కడే నిలబడి వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. సో దివ్య వస్తుంది బెడ్రూమ్లోకి. దివ్యని కూర్చోపెట్టి అడుగుతాడు, అసలు ఏంటి ప్రాబ్లము, తనూజని పర్టికులర్గా నువ్వు అంటే నామినేట్ చేయడానికి రీజన్ ఏంటి, biggboss నీకు ఒక ఆఫర్ ఇస్తే నువ్వు ఎవరినైనా చేయొచ్చు కదా, తనూజని ఎందుకు చేసావు అన్నట్టు కళ్యాణ్ అడుగుతాడనమాట. అప్పుడు ఏమంటుందంటే, నేను సంచాలకగా చేసినప్పుడు నాకు తనూజ మాట్లాడిన మాట నచ్చలేదు, తను పెట్టిన పాయింట్స్ కూడా నన్ను టార్గెట్ చేసినట్టు అనిపించాయి, సో నేను అందుకే తనూజని నామినేట్ చేశాను. ఒకవేళ నీకు కెప్టెన్ అయ్యి ఆఫర్ కాకుండా నార్మల్గా నీకు నామినేషన్ ఆప్షన్ వచ్చుంటే నువ్వు తనూజనే నామినేట్ చేసేదానివా అని అడిగాడనమాట కళ్యాణ్. అప్పుడు ఎవరు దివ్య అంటుంది, అవును నాకు తనూజ నిఖిల్ ఇద్దరు ఉన్నారు, ఇద్దరిలో ఒకరే చేయాలి అంటే ఎవరిని చేస్తావంటే ఇద్దరిలో ఒకరు అంటే నేను తనూజనే చేస్తాను, ఎందుకంటే నాకు తనూజ పైన మెయిన్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి, నిఖిల్ నాకు సెకండ్ ప్రయారిటీ కాబట్టి సెకండ్ ఆప్షన్ ఉంటే నిఖిల్ని చేస్తాను, లేదంటే మళ్ళీ ఎప్పుడైనా ఆప్షన్ దొరికితే నిఖిల్ని నామినేట్ చేస్తాను, కానీ ఇప్పుడైతే నాకు తనూజ పైనే కోపం ఉంది, నేను తనూజనే నామినేట్ చేయాలనుకున్నాను, నేను అందుకే చేశాను అని చెప్పి దివ్య చెప్పేస్తుంది అనమాట క్లారిటీగా. అప్పుడు కళ్యాణ్ అంటాడు, హౌస్లో ఎందుకు అందరూ తననే టార్గెట్ చేస్తున్నారు, సరేలే అనుకుంటే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. కానీ తనూజ కోసం వెళ్ళి దివ్యతో మాట్లాడి ఇప్పుడు లైవ్లో కళ్యాణ్ స్టాండ్ తీసుకోవడం మాత్రం నిజంగా సూపర్గా అనిపించింది. తనూజ బాధపడుతుంటే ఎక్కువ బాధపడకు, మైండ్కి తీసుకోకు, స్ట్రెస్ చేసుకోకు అని చెప్పి తనని మోటివేట్ చేశాడనమాట. సో కళ్యాణ్ కూడా తనూజ బాధపడుతుంటే కాస్త ఎమోషనల్ అయినట్టే కనిపించింది. మరి మీకేమనిపిస్తుంది?